అగ్గవా అగ్గవా అగ్గవా, మంచి తరుణం మించిన దొరకదు. అగ్గవండి బాబు, తీసుకోండి.
ఎందుకయ్యా? ఎవరికి అమ్మేది నువ్వు? ఆడవాళ్ళకి అమ్మాలి కానీ.
ఎందుకేంటండి అయ్యా, అగ్గవగా సరుకు వచ్చినప్పుడు తీసుకోవాలి కదా.
ఏ అగ్గ సరుకు వచ్చి ఆడవాళ్ళు కడుపు అమ్ముకోవాలి. నా కాడ మగవాళ్ళకి ఏం అవసరం అయ్యే?
మగాళ్ళంటే చెరుక్కోవడానికి పనికిరావా?
చెరుక్కొని మగవాళ్ళు చెరుకుతారండి ఏడని షాట్లలో.
అగ్గవ సరుకు వచ్చినప్పుడు ఎట్టయినా తీసుకోవాలి కదా.
అగ్గవ సరుకు వచ్చిందని అదే ఆడవాళ్ళ కాడికి పోయి అమ్మరాదా, వాళ్ళు తీసుకుంటారు అగ్గవగా.
ఆడవాళ్ళకైనా చురుక్కొని వచ్చినామండి, ఎవరికైనా అమ్ముతా అంటాం, మగవాళ్ళకైనా అమ్మాలా. అందువల్ల ఏం చెప్పారంటే అంత ఇంత ఇచ్చి ఒక 100 రూపాయలు చేసుకొని తీసుకో.
ఏడన్నా మగవాళ్ళు కొనంగా చూసినావా షాట్లో?
ఎందుకు కొనరు? కొనే వాళ్ళు బ్రహ్మాండంగా కొనరా?
మా ఏం అవసరం ఉంటాయ్యా మాకు వీటితో?
ఇప్పుడు నీ పెళ్ళానికి నీకు ఏమైనా పొసగదు అనుకో, కుదిరాడుకుంటారు, కొట్టుకుంటారు. అప్పుడు అలిగి నీ పెళ్ళాము అలిగి బాద్ది
అమ్మ ఇప్పుడు కొట్టుకుంటాడే.
పోయినప్పుడు నీకు చెరుక్కొని ఆ రోజు బియ్యం ఏదో చెరుక్కొని కావాలి కదా.
దెంగు చేత.
అంటే మాకు నీ షాట్లు అప్పుడు పోలేదు, మమ్మల్ని ఆడికంటే ఆడికి ఏంది నువ్వు మాట్లాడటము?
అట్టకాదయ్యా, యాడికైనా ఏముంటుంది, అలవాటు చేసుకోవాలి కదా.
ఏంది అలవాటు చేసుకోవాలన్నా? అదే నువ్వు ఆ చేరుకు ఒకసారి చూపి ఎట్నా
ఇప్పుడు ఏముండే ఇటు పెట్టుకొని ఇట అటు అంటా కదా, తాలు పోతా ఉంటుంది.
ఎట్లా ఇట్టా ఇట్నా?
అట్ట కాదండి, ప్రమాణంగా మారు చూడు.
దెంగురా, అవి తీసుకోండి దెంగులు.
అట్టంటే అంట అంటే బాగా పోద్ది.
మా మా షాట్ దగ్గర చూడు, ఏంది ఎట్లా
ఇట్టాటి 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 అని ఎనికితే మళ్ళీ ఎనికితే ఎనికితే తరుముకో, తరుముకున్నట్టు.
చాలా అగ్గ కొత్తాండే. నేను లాస్ట్ రెండే మిగిలి ఉంటే నీకు ఇచ్చి పోదామని వచ్చినాయా, నీకు మంచి ఛాన్సు.
మిగిలితే అయ్యా మా కాడ మేము కొనుక్కునే పరిస్థితులే, మాకు డబ్బులు లేవు. వాళ్ళ కాడ ఎవరి కాడ పోయి అమ్ముకో నువ్వు.
కుటుంబం
లేకపోతే మాకు ఈ షాట్లు మగవాళ్ళకి ఇచ్చేది నేను మరి శాలల్లోకి వచ్చే
కుటుంబం అన్నాక గొడవ రాకుండా పోదు. ఏదో ఒక సందర్భంలో నీకు
అంటే నీ షాట గురించి మనం కుట్టుకోవటం ఏంది నువ్వు మాట్లాడము?
షార్ట్ తీసుకొని దెంగురా, రెండు దెంగులు షార్ట్తో దెంగు.
అవును, నువ్వు షాట్ రెండు దొంగలు దింగు పావనే వాడు పడిపోతావు. నువ్వు షాట్లు నువ్వు ఎత్తుకుపో. నువ్వు నా కాడ నువ్వు గోమా ఏందే
ఏందే నువ్వు ఒక అంత బీపీలో ఉన్నావు మనిషివి.
నీకు లేకపోతే నువ్వు చెప్పడం ఏంది నువ్వు మాట్లాడమా?
ఇప్పుడు పెళ్ళాం ఉన్నా లేకపోయినా షాట్ ఏమో కొంపలే కావాలి కదా.
పంపలే కావాలంటే అది ఇప్పుడు కదా, మాకు ఎందుకు అవసరం లేదు వాటితో.
ఆ రోజు షాట్ ఎట్ట వస్తుంది చెరగడం ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి.
ఈ ఈ కాలంలో చెరిగేవాడు లేడు, చేసేవాడు లేడు.
అంతా అంటే తాలు పోతా ఉంటుంది. ఎందుకు జరగ, ఎట్టయినా బియ్యం జరుపుకోవాలి కదా.
మేము ఇప్పుడు మీ మిల్లులోంచి ఏమి చెరిగేదానికి పొట్టు గిట్టు ఏమి రావట్లే.
ఇప్పుడు రేపు సొద్దగా వస్తుంది, ఏమైనా వస్తుంది, తూర్పు పోసుకోవడానికైనా అన్నీ ఇబ్బంది లేదు కదా.
అవి మిషన్లో నెంగితే బాగా నువ్వేంది మిషన్లో ఇప్పుడు ఏమి చెరిగేది ఏం లేదు.
వడ్లు కానీ ఏ అయినా కానీ తూర్పు పోసుకోవాలన్నా కానీ షాట ఇసురుకోవాలి. ఇట్ట ఇట్ట
ఎట్టా
ఒకసారి ఇసురా.
ఏమన్నా ఏం చూస్తా ఉండే ఎట్నా ఇట్నా ఇట్నా ఏంది నువ్వు మాట్లాడడం అసలు?
తరుముకోరా, తరుముకోట.
నా కాడ ఏమన్నా నీ చేత నువ్వు వద్దు పో, అటు పో.
ఒరే
ఎందుకు నా మాట లాస్ట్ లాస్ట్ బేరం అయ్యా, లాస్ట్ బేరం.
లాస్ట్ బేరమైన జాగ్రత్త అయినా నాకు వద్దు నీ షాట్లో, నువ్వే ఎత్తుకుని పో.
దెంగురా, రెండు దెంగులు చేస్తా తరుముకోరా.
ఏమనుకోకు, లాస్ట్ బేరము.
మా కాడ లాస్ట్ బేరమైన వద్దు, ఫస్ట్ బేరమైన వద్దు. మా కాడ నువ్వు పొద్దునతో మాట్లాడితే మాకు లేనిపోని తలనొప్పులు వస్తాయి.
చెరిగేది నేర్చుకున్నామంటే నీ పెళ్ళాన్ని బెట్టు చేయదు మళ్ళా. చెరిగేది నేర్చుకున్నామంటే ఎప్పుడే నీకు షాట ఉపయోగపడుతుంది.
నేర్చుకుంటా ఉండు. ఎట్లా నేర్చుకునేది?
షార్ట్ ఉపయోగపడుతుంది.
షార్ట్లు ఉపయోగపడుతుంది, షార్ట్తోనే ఉపయోగం, ఇంకేం దేంతో ఉపయోగం?
అందువల్ల ఈ షార్ట్ ముఖ్యం కాదు కదా, అందువల్ల.
మాట్లాడు. షార్ట్లు నాకు ఏమన్నా
షార్ట్ తీసుకోవాలి. షార్ట్ రెండు దొంగలు దెంగాలి. షార్ట్ తీసుకొని
ఏదైనా కాపు గిచ్చుకోబాకు,
రెండు దొంగలు దెంగాల.
కాపు గిచ్చుకోబాకు.
మేము ఆఫీసుకునే కదా ఏమైనా మాకు మేము కొనలేము,
ఏ పద్దాన్ని ఎవరు మొఖం చూసినా బేరమే కుదరలేదే, బేరం కుదరలేదు.
మేము కొనలేము. మేము షార్ట్లు
పద్దాన్ని ఎవరు మొఖం చూసినానేమో.
నీ షార్ట్లు వద్దు, నువ్వు వద్దు, నువ్వు నీ పాటికి నీ దోవ నువ్వు పోనాయన.
100 రూపాయలు ఏమవుతుంది తీసుకో, ఏదో ఒకటి.
100 రూపాయలు అయినా మా కాడ లేదు నాయన.
బ్రహ్మాండం ఈ షాట చూడ, బాగా మెంతులు కూడా అలుక్కొని వచ్చినాం.
ఇది పాతున్నట్టుంది ఇక్కడిదే.
లేదులే, మెంతులు
అది కరోనా షాట్లే పెద్ద ఆయన.
ఊడిపోయింది.
ఇది మెంతులు ఇప్పుడు పూసుకుని వచ్చినట్టు, ఇది కూడా ఎంత లొకలగా ఉంది ఏందా?
అది కరోనా చాట. అది అది అదే అది అదే.
లేదండి, గట్టి కొత్త కొత్త అయితే 200 కదా.
లేదు పెద్ద అయినా మా కాడ మేము డబ్బులు మేము కొనలేము. మాకు ఆడవాళ్ళ కాడికి పో, ఎవరైనా కొనుక్కుంటారా?
ఎలా ఉంటాయి మగవాళ్ళ కాడ లెక్క ఉండేది, ఆడవాళ్ళ కాడ ఎట్ట వస్తుంది చెప్పు. ఆయన పోతే
మా కాడ ఏమన్నా ఉన్నాయా? పొలం లేక వచ్చినాము, ఏమన్నా ఉన్నాయా?
వాళ్ళు మళ్ళీ మా ఆయన రావాలంట అందువల్ల నేను ఎందుకని మగవాళ్ళ కాడికి వచ్చినాం.
అంతేనంట. సరే కొందాం పై ఏదో బేరం చేస్తాం మళ్ళీ.
కదా నా మాట లాస్ట్ బేరం ఎందుకు, ఏదో ఒకటి చేసుకొని తీసుకో.
పెద్ద అయినా నా తల పిచ్చి పెట్టకుండా నీ పాటికి నువ్వు పోతావా లేదా? మీ దోవ పట్టుకొని నా కాడ పొద్దులతో మాట్లాడకాక ఏ నేను
పాప ఊరక
అసలు
మాట్లాడను అసలు.
పాప ఇచ్చుకోడు.
ఏ నేను నీ షార్ట్ వద్దు నీకేముందంటే ఏ ఊరు అసలు నీదే?
అసలు అసలు ఆ మనిషి ఏ ఊరు అడుగురా.
ఏంది నా మీదకి వచ్చినట్టు?
ఏ ఊరైతే నీదే బేరానికి కదా నేను వచ్చింది, నేనేం
నువ్వు
బేరం
కుదిరడానికి రాలా, బేరానికి కదా వచ్చింది.
ఏమైనా పిచ్చి పిచ్చి పెట్టిందేమో అడుగు, పిచ్చి పెట్టిందేమో అడుగు,
బేరం కూడా మా వద్దు అంటే నా మీద పడి నువ్వు ఏడుస్తాను
ఇంట్లో వాళ్ళు పోతే
పిచ్చి పెట్టి పిచ్చి రేయ్
మాత్రం
మా ఆయన రావాలంటే
పిచ్చి పెట్టిందేమో అడుగు.
ఊరికే నేను అత్త అనుకోను. ఇంకా నేను తీసుకుంటే తీసుకుంటా అంటే తీసుకుంటా, లేకపోతే లేదా ఏను లేకపోతే నీ పాటికి నువ్వు మీ ఊరికి ఏంది నువ్వు పొద్దులత్తమ్మా నా ఏమిటే ఇప్పుడు నువ్వేంది నాకు ఇబ్బంది పెడతా అంటావు?
ఎందుకు పోయా? ఇంకొక 20
నాయన పనిలేరా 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 పాపం షాట్లు అమ్ముకుంటే ఆయన లేరా.
మీ ఊరికి నువ్వేందో లేకుండా వచ్చి
ఏమనుకోవాలి కదా, పాపకి పాప
మేము మేము కోపించుకునే లేకపోతే నువ్వు ఏంది నువ్వు మాట్లాడతావు పొద్దులత్తమ్మా? పర్వాలేదు, నీ పాటికి నువ్వు పో నాతో నువ్వు పో పో.
ఎందుకు లాస్ట్ బేరం
నేను లాస్ట్ బేరంలో ఏం లేదు, నువ్వు నేను కొన్ను కొన్ను నాకు వద్దు.
ఒక 20 తగ్గించుకోపో,
అస్సలు 10 రూపాయలు నువ్వు ఇచ్చినా నాకు వద్దయ్యా.
ఏముండదు పా నీకే ఇంక లాస్ట్ బేరం.
ఎప్పుడంటే ఏంది నువ్వు మళ్ళీ ఏమిటే వచ్చినావు? ఏంది నేను ఒక్కడ దొరికినట్టు ఊర్లో నీ ఊరు లేరు నీకు? ఏంది
పాప తెచ్చుకుంటే షాటలు బేరానికి ఏముంది?
షార్ట్లు బేరం ఏంది? షార్ట్లు నువ్వు షార్ట్లు పట్టుకుని వచ్చి
షాట్లు ఏమన్నా కొనమన్నానా, ఇంకేదన్నా కొనమన్నాను నేనేమన్నా?
ఓయా చాట్ల పెద్ద ఆయన, ఆయన ఓయా ఆయనకు ఆయన బీపీ లేచినట్టుంది పోయా పెద్ద ఆయన.
ఏమి కొనడు షార్ట్లు తెచ్చి షార్ట్లు నా కాడ నువ్వు పొద్దుల వేరే వాళ్ళకి పోయి అమ్ముకుంటావా, లేకపోతే నీ రెండు దెంగులు దెంగి పంపించమంటావా?
ఎందుకు బీపీ?
నా మాట ఎందుకు లాస్ట్ గుత్త బేరం చేసుకో
నా ఊర్లో ఇప్పుడు పలానా ఊర్లు పోయి షార్ట్లు అంటే కొడితే
కానీ ఒక 80 ఇవ్వు, ఎందుకు లాస్ట్ బేరం పెద్దనా, ఒక 80 ఇవ్వు.
ఒక్క రూపాయి కూడా నీ ఎక్కువ
ఓ పెద్ద ఆయన, ఓ నాయన, ఓ ముసలాయన దిగాకు, ముసలాయన దిగాకు, ముసలాయన దిగాకు.
మాట్లాడము.
షాట్లు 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 తెచ్చి నువ్వు.
ముసలాయన దొయ్యగాకు, ముసలాయన దొయ్యగాకు పాపము. ఏదో ఆయన చేటలు తెచ్చుకొని లుంగి కూడా ఊడిపోయింది పాపం ముసలాయనకు.
నువ్వు రాంగ్ తెచ్చి షాట్లు పోరాదా మీ ఊరికి ఎందుకు బా
అదా అన్నీ పోయినాయి, లాస్ట్ రెండు ఉన్నాయి.
నువ్వు అయ్యా నీకు అన్నం పెడతాం తిని నిదానంగా ఏరే ఊరికి పోయి అమ్ముకో, లేకపోతే
రెండేళ్ళు ఎందుకు బస్సు ఎక్కిపో, ఆటో బస్సు పడుతుంది. ఎండకు 80 చేసుకోపో, ఎందుకు ఈ తలకాయ నొప్పి రామాయణ.
అది వద్దు అంటే ఏం పెద్ద అయినా నీకు?
అదైనా చెప్తాంటే నీకు ఏం అడగదు, నేను మాట్లాడము పోతాలేదా ఇంటికి షాట్లు వద్దు, నీకు నువ్వు వద్దు పరాదా.
నీకు చెరుక్కొని బాగా ఉపయోగిస్తుంది.
ఏం చెరుకుండేది? చెరుకుండేదానికి ఏముందంటే నువ్వు వద్దు రెడవాదం రెడవాదంగా మాట్లాడతావేమో.
మా ఓయమ్మ, పెద్ద ఆయన దొయ్యగాకయా, పెద్ద ఆయన దొయ్యగాకయా పాపం. నువ్వు పిల్లోడి పిల్ల చేటాలు పడగాకు.
చెరుక్కొని బ్రహ్మాండంగా ఉపయోగిస్తాయి, బాగున్నాయి.
నీకేమయ్యా నీకు?
మెంతులు కూడా మెంతులు కూడా అలికొన్నాం.
నాకు వద్దు మెంతులు కదలే.
ఆయన పెద్ద ఆయన పాపం మెంతులు రేటేలు అడిగేది, మెంతులు రేటే అని అడిగేది.
ఏ మెంతులు ఏందే మెంతులు షాట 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 పట్టి ఈ షాట్లో నువ్వు అది తెచ్చి నువ్వు కాకుండా ఈ నుంచి బా దా ఇది ఇది అవును పోతాడు నువ్వు, లేకపోతే పోతావు పడి.
మెంతులు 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 కూడా అలికొన్నాం బాగా.
ఎందుకయ్యా అంత గసెత్తట్టు, అంత గసెత్తట్టు
పొద్దుల చెప్పాకయ్యా.
నీ రేటు చెప్పులే.
నా రేట్ లేదు, నీ రేట్ లేదు, నాకు వద్దు వద్దు వద్దు, నువ్వు పో.
వద్దంటే ఎట్ట పోతలేయ్యా?
ఏ వద్దంటే అట్లే లాస్ట్ బేరం ఏదో ఒకటి చేసుకొని అట్లా ఒకరించుకొని పోదాం.
అదైనా ఇంకా నువ్వు మన్నాలు చెప్పు మధ్యలో ఇంకేందో.
ఒక 60 చేసుకోపో, పని పో, పరడు పరం అనుకోపో.
30 రూపాయలు ఇస్తా పెద్దాయన, లేకపోతే
ఇంకా లాస్ట్
లేదు 60 చేసుకోపో. ఎందుకు 60 చేసుకోపో,
30 30
60 చేసుకోపో. క్వార్టర్ ఉంది.
యో 30 అంటే నేను నీ షాట్లో నువ్వు నాకు వద్దంటే వద్దంటాడు నువ్వు. నువ్వు చెప్పుదాంటే రెడవాదం మళ్ళీ నీ షాట్లో నువ్వు మాగా వద్దులతో నువ్వు ఎట్లా చేయగాకు. పోతే బాబట్టి పో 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 మీ ఊరికి పో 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 అట్నే పట్టు పో పట్టు పో.
రెండేలే ఉండేది, రెండేలే.
ఒకటి ఉంది నాకు వద్దు, పో అది పో పో.
ఎందుకు అడ్జస్ట్ చేసుకో, ఏదో ఒక బేరం చేసుకొని.
మేము చేయను, మేము పనిలేము నాయన, పో.
రెండేళ్ళు ఉండేది,
పోతావా లేదా?
రెండే ఉండేది.
ఇంకొక ఆయన గడిపో, ఇంకొక ఊర్లో పోయి అమ్ముకో పో.
50 చేసుకోపో, తీసుకోపో. లాస్ట్ బేరం, ఫైనల్ బేరం పో.
ఇప్పుడు 20 ఇస్తా పెద్ద ఆయన లాస్ట్.
20 అంటే ఒక 10 ఏం బేరం అయ్యా? పద్ధతి బేవర్స్ బేరమా?
బేవర్సా? ఓయమ్మ ఓయమ్మ,
కొంచెం లేదా నీ ఉద్దేశము? మేము
మా పెద్ద ఆయన పులిగాకు పులిగాకు పాపం, పెద్ద ఆయన పాపం.
బేవర్సలు మేము బేవర్సలు అంటే మేము
అయినా టీషర్ట్ వేసుకొని వచ్చింది పెద్ద ఆయన.
టీషర్ట్ వేసుకున్నా చూడు.